మీ అయ్యేది ఎప్పుడో ముందే బయలుదేరి వచ్చారు, ఎప్పుడు వెళ్తున్నారు?
అంబేద్కర్. ఓ హెలికాప్టర్ కూడా వెళ్తుంది బాబా. ఆగపడుతుందా మీకు హెలికాప్టర్? అదిగో. అంటే ఏం చేస్తున్నా అంటావు హెలికాప్టర్?
కృష్ణా సముద్రం అంతా బ్యారేజ్ మొత్తం అవసరం మొత్తం చూసుకుంటూ వెళ్తారు వాళ్ళు.
ఏది?
అడిగితే నా కొడకల. హాయ్ అండి, చూసేసారు కదా మన కృష్ణానది బ్యారేజీ ఇదైతే చూడండి ఎంత విశాలంగా సముద్రం నీరు ఏ విధంగా పారుతుందో. ఇప్పుడైతే మనకి ఇంకా నాని కూతురికి కొడుకు అయితే పుట్టడికి అయితే తీయడానికి వెళ్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా సబ్స్క్రైబర్ చెప్పాం కదా, ఇంకా ఎవరైనా ఉంటే మా సబ్స్క్రైబర్ రమ్మని చెప్పి మాట్లాడుతున్నాం అయితే ఉంటే రాని చూద్దామండి. వచ్చిన వాళ్ళకైతే
ఓకేనండి, ఫుల్ వీడియో కూడా వచ్చేసి చూసేయండి. ఓకేనా, బాయ్ బాయ్.